భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం మళ్ళీ వస్తుందా? అసలు సింధు నది అంటే ఏంటి, దాని ఒప్పందాలు అంటే ఏంటి, అవి ఎందుకు జరిగాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింధు హిందూ అన్న పదం నుంచి పెట్టడం జరిగింది. సింధు నదిని ఇంగ్లీష్లో ఇండస్ రివర్ అని అంటాం. ఈ సింధు నది భారతదేశంలోనే ప్రసిద్ధమైన హిమానీ నది. ఇది హిమాలయాల్లోని మానస సరోవరం బోకర్చ వద్ద టిబెట్టేశ్వరంలో పుట్టి కాశ్మీర్, పంజాబ్, సింధు రాష్ట్రాల్లో ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. సింధు నదికి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ ఉపనదులుగా ఉన్నాయి. ఇది ప్రవహించే ప్రాంతమంతా అత్యంత సారవంతంగా మారింది. ఈ నదుల మీద పాకిస్తాన్ ప్రభుత్వం మంగళ ఆనకట్ట, సుక్లార్ వంతెన నిర్మించుకున్నాయి. భారతదేశ ప్రభుత్వం సట్లెజ్ నదిపై నిర్మించిన బాక్రానంగల్ ప్రాజెక్ట్ ఇండియాలోనే అతిపెద్ద ప్రాజెక్ట్. దీని ద్వారా వ్యవసాయ క్షేత్రాలకు నీటిని అందించి గోధుమ, వరి, చెరుకు విరివిగా పెంచడమే కాకుండా జల విద్యుత్తును ఉత్పత్తి చేసే పరిశ్రమలకు కూడా సరఫరా చేస్తుంది. సింధు నది పొడవు 2880 కిలోమీటర్లు. సింధు నది ప్రవాహిత ప్రాంతంలో హరప్ప, మొహంజదారో వంటి నాగరికతలు వర్ధిల్లాయి. సింధు నదీ లోయలో సుమారు 5000 సంవత్సరాల ఉజ్వలమైన సింధు నాగరికత వెలసి వర్ధిల్లింది. అసలు ఇప్పుడు దీనిపై పాకిస్తాన్కు మనకు గొడవ ఏంటో చూద్దాం. బ్రిటిష్ ఇండియా కాలంలో పంజాబ్లో నదులపై ఆధారపడిన నీటిపారుదల వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది. కానీ విభజన తర్వాత ఈ వ్యవస్థ రెండు దేశాల మధ్య విడిపోయింది. అందుకే నీటి పంపిణీలపై ఒక శాశ్వత ఒప్పందం అవసరమైంది. 1947లో భారతదేశం విడిపోయిన తర్వాత పాకిస్తాన్కు వెళ్లే కొన్ని నదులు భారతదేశం నుంచే ప్రారంభమైనవి. అవి రావి, సట్లెజ్, బియాస్ లాంటి తూర్పు నదులు. ఈ నీటి మూలాలు భారత్లో ఉండటంతో భారతదేశం ఎప్పుడు కావాలంటే అప్పుడు పాకిస్తాన్కు నీటిని ఆపేయచ్చు. 1948లో పాకిస్తాన్కు నీటి సరఫరాను భారత్ ఆపేసింది కూడా. ఇది పెద్ద సమస్యగా మారడంతో 1951లో ప్రపంచ బ్యాంకు మద్దతుతో రెండు దేశాల మధ్య చర్చలు మొదలుపెట్టాయి. ఈ చర్చలు చాలా సంవత్సరాలు సాగి చివరికి 1960 సెప్టెంబర్ 19న అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్లు ఈ ఒప్పందంపై సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులు 3 బియాస్, రావి, సట్లెజ్లపై భారతదేశానికి, పశ్చిమ నదులు 3 సింధు, చీనాబ్, జీలంపై పాకిస్తాన్కు నియంత్రణ ఉంటుంది. ఈ ఒప్పందం నిబంధనల ప్రకారం భారత్ మొత్తం సింధు నదీ జిల్లాల్లో 20% మాత్రమే ఉపయోగించుకోగలుగుతుంది. సింధు నది పరిహార ప్రాంతపు నదులు భారతదేశంలోనే పుట్టడంతో భారతదేశం పాకిస్తాన్కు కరువు కాటకాలను సృష్టించగలదు. కానీ ఏ రోజు భారతదేశం అలా చేయలేదు. కానీ పాకిస్తాన్ వాళ్ళు పహల్గాం దాడిలో మన ఆడబిడ్డలు బొట్టు తుడిచి అమాయకమైన ప్రజలను చంపడం వల్ల 1960 సింధు జలాల ఒప్పందం తరువాత మొదటిసారి నీటి పంపిణీ పాకిస్తాన్కు వెళ్లకుండా భారత్ ఆపేసింది. ఈ యుద్ధం ముగిసినా ఈ నదీ జలాలపై పంపిణీపై భారతదేశం ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఎటువంటి చర్చలు జరపడానికి సుముఖంగా లేదు. ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతం చేస్తేనే వాళ్ళకు పంపించే అవకాశం ఉంది. దీనికి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పూర్తిగా అంతం చేస్తుందా, లేకపోతే నీటి కోసం మళ్ళీ యుద్ధం చేస్తుందా, ఏం చేస్తుందో చూద్దాం.